నమస్తే అండి. తులా రాశి వారికి జనవరి 9వ తేదీ గురువారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులా రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం, సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. ప్రతి విషయంలో బాధ్యతగా ఉంటారు. ఎటువంటి పనులు ప్రారంభించినా కూలంకషంగా వ్యవహరిస్తారు. ఈరోజు మంచి తెలివి, ఆకర్షణీయంగా ఉంటారు. ఈరోజు ప్రతి విషయంలో నైపుణ్యంతో కూడిన ప్రతిభ పరుస్తారు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రావాల్సిన రుణాలు వసూలయ్యే సమయం ఇది. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. అంతగా అనుకూలమైన రోజు కాదు. ఈరోజు ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కృషి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల వలన కొన్ని సమస్యలు వచ్చే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చుల మీద దృష్టి సాధిస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీకు రుణాలు ఉన్నట్లయితే పరిష్కారం లభిస్తుంది. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు లక్ష్మీ గణపతిని స్మరించండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆచితూచి వ్యవహరించండి, లాభాలు సాధిస్తారు. పెట్టుబడులు పెట్టేవారికి అంతగా అనుకూలమైన రోజు కాదు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు అంతగా అనుకూలించవు. స్నేహితుల వలన ఖర్చులు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.